వరదలు వస్తే హైదరాబాద్ మునుగొద్దు. రామంతపూర్ చెరువు అనేది లేదు, ఆల్మోస్ట్ సెవెంటీ పర్సెంట్ పోయింది. అట్లని చెప్పేసి మొత్తం అన్ని కూలగొట్టలేరు కదా. హైదరాబాద్లో మొత్తం కూడా అట్లాంటి పరిస్థితే ఉంది, వాటన్నింటిని కూలగొట్టలేరు. బట్ ఎగ్జిట్ ఎట్లా ఉండాలి, water underground water system ఎట్లా ఉండాలి, దీనికి జపాన్ పోతారు, జర్మనీ పోతారు, ఎక్కడెక్కడో టెక్నికల్ సిస్టమ్ అంతా చూస్తూ ఉంటారు. అసలు నీళ్లు ఎగ్జిట్ అవ్వడానికి మార్గాలు లేవా? కూలగొడితేనే నీళ్లు మళ్ళీ చెరువులోకి వస్తాయా? ఏంది అసలు దీన్ని ఎట్లా చూడొచ్చు?
యా శ్రీకాంత్ గారు, అందరికీ నమస్కారం. చాలా ప్రశ్నలు చాలా ప్రశ్నలు అడిగారు. ఇవన్నీ రోజు డిబేట్స్ లో నలుగుతున్నటువంటి అంశాలే. బట్ ఇప్పుడు మూసి చుట్టూ ముసురుతున్నటువంటి రాజకీయం తెలంగాణ రాష్ట్రంలో మనకి కనపడుతుంది. ఒకటి చాలా స్పష్టంగా నేను రెండు అంశాలు ఒకటి చెప్తాను. ఒకటి ఏంటి అని అంటే, మీరు ఆ హైదరాబాద్ ని కాలుష్యం కోరల నుండి, ఆ మురికి కూపం నుండి బయటపడేయాలంటే మూసీ రివర్ ఫ్రంట్ ప్రక్షాళన జరగాల్సిందే.
అవును,
ఇది point one. Point number two, Hyderabad వరద ముక్తులకు గురి కాకుండా ఉండాలి అంటే hydra లాంటి స్వతంత్ర ఏజెన్సీ ఆ నిష్పక్షపాతంగా పనిచేయాల్సినటువంటి అవసరం ఉంది. ఈ ఈ రెండు జరగాల్సినటువంటి అవసరం ఉంది. జరగకపోతే భవిష్యత్తులో ఆ ఆంధ్ర మన హైదరాబాద్ కి ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు వస్తాయని అందరూ ఒప్పుకుంటున్నటువంటి విషయమే కదా. అయితే మీకు ఒక రెండు అంశాలు చూడాలి. ఇటీవల మీరు మన ఆంధ్ర తెలంగాణ ముఖ్యమంత్రి అమెరికా వెళ్ళారు, దక్షిణ కొరియా వెళ్ళారు. దక్షిణ కొరియా వెళ్ళినప్పుడు తను అక్కడ దక్షిణ కొరియాలో సియోల్ క్యాపిటల్ సిటీ నడిబొడ్డున ప్రవహించేటటువంటి నది చియోంగ్ చియాన్ అనేటటువంటి నది, అది ఒకప్పుడు పెద్ద మురికూపంగా ఉండేది, ఇవాళ అది వాటర్ రివర్ గా మారిపోయింది అనేటటువంటిది అక్కడ చూసి వచ్చారు. ఆ అక్కడ మీరు సౌత్ కొరియా లాంటి కంట్రీస్ లో చాలా లెస్ పాపులేటెడ్ కంట్రీ, అక్కడ ఏమి ఆక్రమణలు ఉండవు, లేకపోతే ఆ నది చుట్టూ జనావాసాలు ఉండవు. కాబట్టి అక్కడ వాళ్ళు ఆ ఆ మురికి కూపాన్ని వాళ్ళు వాటర్ రివర్ గా మార్చుకోగలిగారు, ఈజీగా మార్చగలిగారు. ఇక మీకు ఇండియాకు వచ్చేద్దాం. ఆ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ప్రధాని బాధ్యతలు చేపట్టిన తర్వాత ఒక పెద్ద ప్రాజెక్ట్ తీసుకున్నారు, గంగా ప్రక్షాళన, గంగా నది ప్రక్షాళన,
గంగా ప్రక్షాళన.
నమా నమామి గంగే.
ఒక ప్రాజెక్ట్, నమామి గంగే అనేటటువంటి ఒక కార్యక్రమాన్ని తీసుకున్నారు. కానీ పదేళ్ళు అవుతుంది, నమామి గంగే కార్యక్రమాన్ని చేయగలిగారా అంటే చేయలేదు. ఎందుకు అనంటే మనలాంటి ఓవర్ పాపులేటెడ్ కంట్రీస్ లో ఇట్లాంటి ప్రక్షాళన చేయటం ఒక కత్తి మీద సాము లాంటిది, ఒక డిఫికల్ట్ టాస్క్ అవుతుంది. ఇవాళ ఇప్పుడు మనం హైదరాబాద్కి వద్దాం. హైదరాబాద్ లో ఇప్పుడు రెండు ప్రాజెక్ట్స్, బిగ్ ప్రాజెక్ట్స్ ని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం చేపట్టింది. తరచూ ముఖ్యమంత్రి గారు ఒక మాట చెప్తున్నారు. ఏం చెప్తున్నారంటే తెలంగాణ ప్రపంచంతో పోటీ పడాలి అని అంటున్నారు. ఎట్లా పోటీ పడుతుంది అని అంటే, హైదరాబాద్ లాంటి ఒక మెట్రోపాలిటన్ నగరం ఏ రాష్ట్రానికి లేదు, మనకి మాత్రమే ఉంది, హైదరాబాద్ తోటి మేము ప్రపంచంతో పోటీ పడతాము అంటున్న క్రమంలో ఈ హైదరాబాద్ బ్రాండ్ ఇమేజ్ ని పెంచాలి అంటే రేవంత్ రెడ్డి గారు చేస్తున్నటువంటి ప్రయత్నం ఏంటి అంటే, ఒక లక్షన్నర కోట్ల రూపాయలతోటి మూసీ రివర్ ఫ్రంట్ డెవలప్మెంట్ కార్యక్రమం ఒకటైతే, రెండోది, హైదరాబాద్ నగరాన్ని వరదల నుంచి రక్షించడానికి, ఈ చెరువుల పునరుద్ధరణ చేయడానికి hydraa లాంటి ఒక ఏజెన్సీని పట్టుకురావాలని తీసుకొని వచ్చినటువంటి సందర్భం ఉంది. అయితే మీకు ఆ ప్రాక్టికల్ గా జరిగిన ఒక రెండు ఒక రెండు అంశాలు చెప్తాను.
ఎస్
ఒకటి, మీరు hydra యాక్షన్స్ మొదలైన తర్వాత ఎన్ కన్వెన్షన్ అనేటటువంటి ఒక ఫంక్షన్ హాల్ ని కూలగొట్టారు.
అవును,
కూలగొడితే అందరూ హర్షించారు. ఎందుకు? అది వ్యాపారము ఆక్రమణ కాబట్టి హర్షించారు.
ఎగ్జాక్ట్లీ.
రెండోది, రెండో యాక్షన్కి వచ్చేద్దాం. రెండో యాక్షన్ ఏంటంటే మూసీ రివర్ ఫ్రంట్ లో ఉన్నటువంటి ఎఫ్టిఎల్ లో ఉన్నటువంటి ఆక్రమణలను తొలగించడానికి ప్రభుత్వం ప్రయత్నం చేస్తున్నప్పుడు ప్రభుత్వం పైన పెద్ద ఎత్తున విమర్శల దాడి మొదలైంది, ప్రతిపక్షాల ప్రతిఘటన కూడా మొదలైంది. కారణం ఏంటి అంటే Musi river front river bed లో ఎఫ్టిఎల్ లో ఉన్నటువంటి వాళ్ళు పేదలు, వాళ్ళ ఇళ్ళు కాబట్టి అది జీవితం. నువ్వు ఎప్పుడైనా ఒక ఫంక్షన్ హాలు వ్యాపారాన్ని కూలగొడితే రాని అభ్యంతరము, ఒక జీవితము ఒక ఇంటికి సంబంధించిన దాన్ని కూలగొట్టేసరికి అభ్యంతరం వస్తుంది. కాబట్టి ఎప్పుడైతే మూసీ రివర్ ఫ్రంట్ లో యాక్షన్స్ మొదలయ్యాయో ప్రభుత్వం పైన ప్రజల వ్యతిరేకత మొదలైంది, ప్రతిపక్షాల దాడి కూడా మొదలైంది అనేటటువంటి విషయాన్ని మనం గమని గమనించాల్సినటువంటి అవసరం ఉంది. ఇప్పుడు సమస్యల్లో ఏంటి అంటే హైదరాబాద్ లో మూసీ రివర్ ఇప్పుడు ఇంత కాలుష్యం అవటం వల్ల గ్రౌండ్ వాటర్ కలుషితం అవుతుంది. రెండోది, ఒక యాభై ఐదు కిలోమీటర్ల నిడివి కలిగినటువంటి మూసీ రివర్ ఫ్రంట్ హైదరాబాద్ లో ప్రవహిస్తున్న దాంట్లో ఈ పరిశ్రమల వ్యర్థాలు, తర్వాత డ్రైనేజ్ వ్యర్థాలు మొత్తం కలవటం వల్ల ఇవాళ మూసీలో అనేది అసలు ఒక పెద్ద కాలుష్యమైనటువంటి నదిగా మారిపోయినటువంటి సందర్భాన్ని చూస్తున్నాం.
అవును.
దాన్ని ప్రక్షాళన చేయకపోతే ఇవాళ హైదరాబాద్ లో గ్రౌండ్ వాటర్ కలుషితమైతే ప్రమాదం అవుతుంది, ఆరోగ్యాలు దెబ్బతింటాయి అక్కడ ప్రజలది. రెండోది, ఈ మూసీ రివర్ బెడ్ లో ఉన్నటువంటి ప్రజలు వాళ్ళందరి ఆరోగ్యాలు కూడా దెబ్బతింటాయి. ఎందుకంటే వాళ్ళు కాలుష్యంలో బతుకుతున్నారు, వాళ్ళ ఆరోగ్యాలు పెద్ద ఎత్తున దెబ్బతింటాయి. కాబట్టి ఖచ్చితంగా దాన్ని ప్రక్షాళన చేయాలి. అయితే ప్రభుత్వం ఎక్కడ మిస్టేక్ చేసిందంటే సెన్సిటివ్ యాక్షన్ చేయాల్సిన దగ్గర ఫోర్స్ఫుల్ యాక్షన్ కి దిగింది. ఫోర్స్ఫుల్ యాక్షన్ కి దిగేసరకు ప్రభుత్వం పైన అక్కడ ప్రజలకు ఈ ఈ రివర్ ఫ్రంట్